నమస్కారం, welcome to G K News nine.
తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు వివేకవర్ధిని డిగ్రీ కాలేజ్ ఫ్రెషర్స్ డే సందర్భంగా మందమర్రి రావడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా డిగ్రీ కాలేజీకి సంబంధించిన మొత్తం అంటే ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన అది ప్రొఫెషనల్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, రకరకాల ఏదైతే ఫీ రియంబర్స్మెంట్ ప్రవేశ పథకం ఏదైతే రెండు వేల ఏడులో మొదలుపెట్టారో అప్పుడున్న దివంగత రాజశేఖర రెడ్డి గారు మొదటి తరం పిల్లలకి విద్యను అందించాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల పిల్లలకు అందించాలని చాలా సదుద్దేశంతో ఆ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కానీ రాను రాను అది ఏంటంటే పథకం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది, కానీ దానికి సంబంధించిన వనరులు ఏవైతున్నాయో ఫీ రీయింబర్స్మెంట్ ఆ ఫీజు సంబంధించి సకాలంలో రిలీజ్ చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కేవలం ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఇలా మేనేజ్మెంట్ పైన ప్రభావం పడుతుంది అనుకుంటున్నారు, కానీ తప్పు అని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మెయింటెనెన్స్కే ప్రభుత్వానికే ఇబ్బంది అయినప్పుడు ఒక ప్రైవేట్ మేనేజ్మెంట్ భార్యాభర్తలు నలుగురు పార్ట్నర్స్ కలిపి పెట్టిన సందర్భంలో ఆర్థిక వనరులు అనేవి లేకుండా టీచర్స్, లెక్చరర్స్ యొక్క సాలరీస్ కావచ్చు, బిల్డింగ్ రెంట్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, స్టేషనరీ కావచ్చు, ఒక నలభై ఆర్గాన్స్ పనిచేస్తేనే ఒక కళాశాల నడుస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు ఎనిమిది వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి. గత పదిహేను రోజుల క్రితం సమ్మెకు పిలిపించి దసరా తర్వాత వీళ్ళంతా కూడా కళాశాలలన్నీ కూడా బంద్కు పాటించినాయి. కానీ నాలుగు రోజుల్లో వీళ్ళ యొక్క మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో యూనియన్స్ ఉన్నాయో వాళ్ళందరినీ పిలిచి భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు పిలిచి కేవలం రెండు రోజులలోనే మేము రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికి కూడా రిలీజ్ కాలేదు. మరి ఈ సందర్భంగా మళ్ళీ డిగ్రీ కళాశాలలో మేనేజ్మెంట్స్ అన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నాయి, యూనియన్స్ అంతా కూడా. ఈ సంక్రాంతి లోపే ఒకవేళ కనుక రాకుంటే తగు కార్యాచరణ చేసి దీనికి సంబంధించిన అంశంలో ఏదైతే పరీక్షలు కావచ్చు, ఈవెన్ గతంలో ఒకసారి గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ఎగ్జామ్ సెంటర్స్ ఇవ్వమని కూడా మేము ఇబ్బంది పెడితే అప్పుడు వెంటనే మాకు రిలీజ్ అయినాయి. మరి ఇప్పుడు రాబో రోజుల్లో అది జరగబోతుందని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆకలి అయినప్పుడే అన్నం కావాలి, ఆకలి అయిపోయినాక అన్నం పెట్టుకుంటే మనిషి చనిపోతాడు. కాబట్టి విద్యా కళాశాలలు ఏవైతున్నాయో డిగ్రీ కళాశాలలు అన్నీ మటుమాయమైనాక మీ పైసలు ఓడికి కావాలి, డబ్బు ఓడికి కావాలి, పిల్లల చదువు ఖరాబ్ అయినాక ఆ డబ్బుని ఏం చేస్తాం? ఈ ప్రభావం అంతా కూడా, ఈ ఒత్తిడి అంతా కూడా పిల్లల పైన పడుతుంది, అలాగే ఉపాధ్యాయుల పైన పడుతుంది, మేనేజ్మెంట్ పైన పడుతుంది, తల్లిదండ్రుల పైన పడుతుంది, ముఖ్యంగా దేశ ప్రగతికి దెబ్బతింటుంది అని చెప్తా ఉన్నాను. దేశ ప్రగతికి దెబ్బతింటా ఉన్నది. విద్యా ఆలోచనలు, విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే, మంచి చక్కని విద్యని, చక్కని సంస్కారాన్ని ఇవ్వాలంటే డబ్బు అనేది పరిపుష్టిగా ఉండాలి, మెంటల్ టెన్షన్ ఉండకూడదు, అది చదువు అనేది చాలా అవసరమనే ఆ పథకాన్ని పెట్టారు. కాబట్టి ఏ దేశానికైనా ఈ ప్రపంచంలో మంచి విద్యను అందించకుంటే దానికి అదే సర్వనాశనం అవుతుందని పెద్దలు చెప్తా ఉంటారు. ఏ మిసైల్స్ కానీ ఏ అణుబాంబులు కానీ అక్కర్లేదని తెలుసు. మరి వెంటనే దీనికి ముఖ్యమంత్రి గారు వెంటనే దీన్ని స్పందించి, దీనికి సంబంధించిన ఫినాన్స్ మినిస్టర్ కూడా వెంటనే స్పందించి ఈ యొక్క ఫీ రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో సకాలంలో వెంటనే రిలీజ్ చేయాలని కోరుతాను. ఇదే సందర్భంగా నేను ఎమ్మెల్సీగా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల నుంచి గత ఆరు నెలల నుంచి నిర్విరామంగా తిరుగుతా ఉన్నాను. ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా అన్ని నా నేను అందరికీ అన్ని ప్రైవేట్ కళాశాలలు కావచ్చు, ఇలా డిగ్రీ కళాశాలలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నా వెంట ఉండి నా బలము నా బలగమయ్యిండ్రు. ఖచ్చితంగా దాదాపు లక్ష యాభై వేల పైచిలకు ఓట్లు నమోదు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా వీళ్ళు మా కరస్పాండ్ మిత్రులంతా కూడా ప్రతి ఒక్కరు నా వెన్నంటి ఉన్నారు. అన్ని జిల్లాలు కూడా ఇప్పటికే రెండు మూడు సార్లు తిరగడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఒక పది లక్షల ఇన్సూరెన్స్ కావాలని కొట్లాడుతా ఉన్నాను. అలాగే పది లక్షల హెల్త్ కార్డు కావాలని కొట్లాడుతా ఉన్నాను. అది ఎందుకంటే ఎడ్యుకేషన్ సెస్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నలభై ఏడు నుంచి కొన్ని లక్షల కోట్లు జమ చేసింది. ఆ పద్దును ఆ పద్దు ప్రకారమే ఎడ్యుకేషన్ సెస్ ఏదైతే ఉందో దానికి విద్యాశుల్కం అని ఏదైతే పెట్టారో కేవలం ప్రభుత్వ పరంగానే మీరు ఇలా అన్ని రిలాక్సేషన్స్ కానీ, అన్ని రకాల ఫండ్స్ కానీ, పెన్షన్ కానీ, బెనిఫిట్స్ కానీ ఇస్తూ ఉన్నారు. కానీ ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా మీరు ఈ రకంగానన్నా ప్రీమియం చెల్లించి ఇలా ఒక రైతు చనిపోతే ఐదు లక్షలు ఇస్తున్నారు తప్పు కాదు, ఒక న్యాయవాది చనిపోతే ఐదు లక్షలు ఇస్తున్నారు తప్పు కాదు, ఒక కార్మికుడు చనిపోతే ఒక చట్టం చేసి నువ్వు ఏడు లక్షలు ఇస్తున్నారు. మరి నాకెందుకు నా విద్యా సంస్థలో పనిచేసే వాళ్ళందరికీ కూడా సంరక్షణ చట్టం చేసి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ పది లక్షల ఇన్సూరెన్స్, పది లక్షల హెల్త్ కార్డు ఇవ్వాలని, ప్రీమియం ఏదైతే ఎడ్యుకేషన్ సెస్ ద్వారా ఉందో కొన్ని లక్షల కోట్లు, ఆ కోట్ల ద్వారా ఫండ్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఇలా జర్నలిస్టులకు కూడా అక్కడక్కడ భూములు ఇస్తా ఉన్నారు, తీసుకుంటున్నారు, గుంజుకుంటున్నారు. వాళ్ళ వాదనను కూడా వినట్లేదు. జర్నలిస్టులకు కూడా సరి అయిన న్యాయం జరుగుతుందని చెప్తా ఉన్నారు. ఇలా ఒక రిటైర్ అయిన ఉద్యోగి కూడా దాదాపు నా సెషన్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళు ఫార్టీ వన్ ఏ ఏదైతే స్టేషన్ బెయిల్ ఉందో దానిపైన చాలా ఇబ్బందులు ఉన్నాయని న్యాయస్థానాలు చెప్తా ఉన్నాయి. అలాగే అలా స్టైఫండ్ జూనియర్ జూనియర్ న్యాయ న్యాయవాదులు ఎవరైతే జాయిన్ అయి ఉన్నారో వాళ్ళు అప్పుడప్పుడే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎందుకంటే వ్యవస్థ తెలియదు, న్యాయ వ్యవస్థ గురించి తెలియదు కాబట్టి వాళ్ళకు స్టైఫండ్ కావాలని అడుగుతూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మనం ఇన్ని అన్ని రకాలు అంటే పట్టభద్రులు ముఖ్యంగా మూడు వేల రూపాయలు ఇస్తున్నారు డిగ్రీ కంప్లీట్ అయిన నిరుద్యోగం, ఆ మూడు వేలు అంటే పోయినాయి. ఇలా ఒక పట్టభద్రులు అంటే డిగ్రీ చదువుకునే వాళ్ళందరికీ కూడా ఒక ఐదు లక్షల కార్డు ఇస్తున్నారు. ఆ కార్డు గురించి ముచ్చట లేదు. ముఖ్యంగా యువతను మార్చాల్సిన, ఇప్పుడు ఇందాక నేను చాలా మంది ఆరు వందల పిల్లలతో మాట్లాడాను. వాళ్ళకి సంస్కారం పట్ల కానీ, బంధం పట్ల కానీ, బంధుత్వం పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, దేశం పట్ల కానీ, దేశ సమగ్రత పట్ల కానీ చాలా దురలవాట్లు అసాంఘిక అంటే వాళ్ళకు ఒక సాంఘికమైన అంటే సోషల్ మూమెంట్స్ అనేటివి చాలా తగ్గిపోయినాయి. ఇట్లాంటి వాటి పట్ల అవేర్నెస్ క్రియేట్ చేసి కేవలం పుస్తకాలే కాదు, పుస్తకాల బొరుగే కాదు, కేవలం వాళ్ళని అధ్యయనం చేసి సమాజం పట్ల, దేశ సమగ్రత పట్ల, దేశ ఔన్నత్యం పట్ల నేర్పించాల్సిన బాధ్యత, అలాంటి పుస్తకాలు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలి. కేవలం అట్లాంటి టాపిక్స్ చెప్పకుండా పుస్తకాలు, ఉద్యోగం కేవలం అవి చెప్పడం వల్ల కుటుంబం గురించి తెలియట్లేదు, ఎలా సమాజం గురించి తెలియట్లేదు. కాబట్టి చూస్తున్నదా లేదా ఈ రోజు చూస్తా ఉన్నాం మనం తల్లిదండ్రుల మధ్య బంధాన్ని కూడా దూరమై తిరిగిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళ లోపల శాంతి అనేది లేకుండా పోయింది యువత లోపల. ఆ యువతను వాళ్ళ లోపల వాళ్ళ సుశక్తిని పెంచుకునే విధంగా తయారు చేస్తానని తప్పకుండా తెలియజేస్తూ సెలవు. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.